Hello everyone, welcome to Sumaha's vlogs. So మేమైతే వచ్చేసాం గోల్డెన్ శాండ్ బీచ్. సో ఇది పూవర్ ఐలాండ్ నుంచి మనం బోటింగ్లో వస్తే ఈ బీచ్ అనేది మనకి కనిపిస్తుంది. ఇది కూడా ఐలాండే. ఈ బీచ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ కోకోనట్స్ చాలా బాగున్నాయి, టెండర్ కోకోనట్స్. కాకపోతే కొంచెం కాస్ట్లీ. ఇక్కడ మేము క్యామెల్ రైడ్ చేసాం, నేను, అక్క అండ్ త్రిషిక. ఇంతవరకు క్యామెల్ రైడ్ ట్రై చేయలేదు. త్రిషిక కూడా భయం భయం అనింది. ఇంకా నేను అక్క ఎక్కుతామనేసరికి తను కూడా వచ్చి రైడ్ చేసింది. ఇంకా ఇక్కడ బావగారు అడుగుతున్నారనమాట, పైనాపిల్ మ్యాంగో ఎంత అని. తీసుకుందామనేసి వాళ్ళు ఓ ఫుల్ కాస్ట్ చెప్పేశారు. సో ఇంకా ఇక్కడ తీసుకునే బదులు బయట తీసుకోవడం బెస్ట్ అని చెప్పేసి ఇంకా మేము క్యామెల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాం. మా బావగారిని అడిగాను అనమాట, యాక్చువల్లీ మీరు అక్క త్రిషిక క్యామెల్ రైడ్ చేయండి అని. బావ లేదు లేదు మీరు ముగ్గురే వెళ్ళండి అన్నారు. ఇంకందుకనే బావ ఓకేనా అంతా మాట్లాడేసుకొని వచ్చారు. ఓకే ఓకే అని చెప్పారు. ఇంకా మేము ముగ్గురం కూడా క్యామెల్ రైడ్కి రెడీ అయిపోయాము. ఇక్కడ త్రిషిక తర్వాత గాలి విపరీతంగా ఉన్నింది. త్రిషిక కూడా బాగా ఎంజాయ్ చేసింది ఇక్కడ. ఇంకా శాండ్ అంతా ఉంది కాబట్టి ఇంకా మేము క్యామెల్ రైడ్ చేసేసుకొని తిరిగి వచ్చేసాము. అవి షార్ట్స్ ఉన్నాయి, యాక్చువల్లీ షార్ట్స్ వేస్తాను త్వరలో, లాంగ్ వీడియోలో క్యాప్చర్ చేయలేకపోయాను. ఇంకా బోట్ ఎక్కడానికి వెళ్తుంటే ఇక్కడ ఒక ఏమంటారు అది, ఎండ్రకాయ ఎండ్రకాయ కని క్రాబ్ అనమాట, క్రాబ్ కనిపించింది. త్రిషిక నేను రాను, వాటర్లో కాలు పెట్టను అంటదనమాట. సో ఇదే చూడండి, ఇంత జూమ్ చేసి చూశాను. త్రిషిక నేను కాలు పెట్టాను కాలు పెట్టాను అంటే సరే అని చెప్పి ఇంకా త్రిషికాని ఎత్తుకొని మేము మా బోట్లోకి ఎక్కిచ్చాం.
చూసారా ఫ్రెండ్స్, బాగా వెళ్ళొచ్చారు, నాకు కుదరలేదు.
ఆయన గారు ఇక్కడ లాగిన్ అయ్యారనమాట. ఇంకా అందుకని ఈ బీచ్ చూడ్డానికి క్యామెల్ రైడ్కి రాలేకపోయారు, అది చెప్తున్నారనమాట. అంతే, ఎవరెవరికి ఏదేది ప్రాప్తమో అంతే అనమాట. ఇక్కడ మనకి పంజాబీ దాబా ఫుడ్ అంతా ఉంది. తర్వాత అంతా ఫ్లోటింగ్, అంతా కింద బోట్స్ లాగా పెట్టేసి బాగా ప్లాన్ చేశారు. కాస్ట్లీ అనిపిస్తుంది, బట్ ఓకే. ఒకసారి అలా వెళ్ళిన తర్వాత మనము హంగ్రీ అనిపిస్తే ఇంకా మనకు ఆప్షన్ ఉండదు, అలాంటి చోట్ల తినాలి. ఇంకా ఇక్కడ మనకి చుట్టూ వ్యూ మాత్రం నిజంగా కేరళ అంటే ఇదే అని మనం ఇక్కడ వెళ్తేనే తెలుస్తుంది అనమాట. ఆ వాటరు, ఆ బోట్స్ రైడ్. యాక్చువల్లీ ఇది నెయ్యర్ రివర్, తర్వాత అరేబియన్ సీ అనమాట. రైట్ సైడ్ ఉన్నది అరేబియన్ సీ, ఇదంతా నెయ్యర్ రివర్. మనకి ఏ రివర్ ఒకవైపు, సీ ఒకవైపు, ఎంత అద్భుతంగా ఉంటది కదండి అసలు. వాటరు మనము ఐలాండ్కి వెళ్ళేటప్పుడు అంత ఫ్లో అనిపించదు, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు వేవ్స్ మాత్రం చాలా ఎక్కువ అనిపించాయి. బోటు కూడా ఫాస్ట్ బోట్ కాబట్టి కొంచెం అలా వంగి వాటర్ తీసుకుంటే బాగా అందుతాయి అన్నమాట. ఆ ఫీలింగ్ చాలా బాగుంటది. ఇంకా తర్వాత మాకు అక్కడ డ్రైవర్ అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు, ఏమేమి ఎక్కడెక్కడ ఉంది, తర్వాత అక్కడంతా కలిసిపోయాయి, ఎవరెవరు అన్ని రివరు అరేబియన్స్ ఎవరెవరు అంతా తవ్వేశారు అదంతా చెప్తున్నారు అనమాట. ఇంకా ఇక్కడి నుంచి మా తిరుగు ప్రయాణం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఒక రాక్ ఉంది, ఇక్కడ ఒక రాక్ ఉంది, దాన్ని ఎలిఫెంట్ రాక్ అంటారు. ఇంకా దగ్గరికి తీసుకెళ్తున్నాడు అనమాట బోట్ ఆయన. కాకపోతే మాకు వచ్చిన బోట్ అయినా చాలా పేషెన్స్, చూడండి ఎలిఫెంట్ రాక్, చాలా పేషెన్స్, చాలా నిదానంగా ఓపికగా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, మాకు మలయాళం అర్థం కాదు కానీ తమిళ అర్థం అవుతుంది అనమాట. మాకు ఇన్ the sense మా ఆయన, మా అక్క, మా బావ, నాకు స్వల్ప స్వల్ప కొంచెం కొంచెం అర్థమవుతుంది. బట్ రెస్పాండ్ అవ్వలేను, రెస్పాన్స్ మాత్రం ఇంగ్లీష్లోనే వస్తుంది నా దగ్గర నుండి. వీళ్ళంతా ట్రై చేస్తారు తమిళ్లో చెప్పడానికి. ఇంకా ఇక్కడ తిరుగు ప్రయాణం స్టార్ట్ చేసేసాం. తిరుగు ప్రయాణం స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ మనకు సెయింట్ మార్తస్ విగ్రహం కూడా వస్తుందన్నమాట, అంటే మేరీ మాత. తర్వాత మనకు లెఫ్ట్ సైడ్ అంతా కాటేజెస్ కూడా ఉంటాయి. ఈ కాటేజెస్ అంతా ఒక ప్యాకేజ్ అన్నమాట. One day package, two day package అలా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫ్లోటింగే వాటర్ పైన. నిజంగా చాలా బాగుంటుందని విన్నాను, కాకపోతే ఎప్పుడూ ట్రై చేయలేదు. మేబీ ఫ్యూచర్లో ట్రై చేస్తాను. బట్ నేను విన్న ప్రకారంగా ఇది ట్రై చేస్తే మనకు కేరళలో ట్రై చేయాలి, చాలా బాగుంటుంది అన్నారు. తర్వాత కోకోనట్ ట్రీస్, అబ్బా అసలు ఎటువైపు చూసినా అవే. యాక్చువల్లీ ఈ ట్రిప్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండింగ్ వరకు మనం కంప్లీట్గా బోట్లోనే తిరుగుతాం. Almost two and half hour to three hours పడుతుంది మన కంప్లీట్ రైడ్. మనకి ఎగ్జాక్ట్లీ చాలా దగ్గర ఉంటుంది తిరువనంతపురంకి. త్రివేంద్రంలో స్టే చేయడానికంటే మీరు ఇన్ కేస్ కపుల్ ప్లాన్ చేసింటే ఫ్యామిలీ కాకుండా ఈ కాటేజెస్లో మీరు ట్రై చేయండి, స్టే చాలా బాగుంటుంది. వన్ డే ట్రై చేయండి, ఎందుకంటే ఎక్స్పెన్సివ్ కాబట్టి మనం ఎక్కువ రోజులు ఇక్కడ ట్రై చేయలేము. కాకపోతే మీరు రావాలన్నా వెళ్ళాలన్నా బోట్లోనే రావాలి, బోట్లోనే వెళ్ళాలి, ఇంకా వేరే ఆప్షన్ ఎటువంటిది లేదు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ వాళ్ళు కూడా అంతే, they have their own boats అన్నమాట. వాళ్ళ బోట్స్ వాళ్ళకు ఉంటుంది. ఇందాక నేను చెప్పినట్టు సెయింట్ మార్తస్ విగ్రహం. సో ఇక్కడ ఇంకా వాటర్ మధ్యలో మనకి ఈ విగ్రహం కూడా ఉంది. చాలా బోట్స్ ఉంటాయి. మేము వెళ్ళింది మంచి వెకేషన్ టైం కాబట్టి చాలా క్రౌడెడ్ గానే ఉండింది. ఎంత క్రౌడ్ ఉన్నా సరే అన్ని బోట్స్ ఉన్నాయి, బాగా చూపిస్తారు. But it depends on the boat rider అన్నమాట. మీకు వచ్చిండే ఆయన బాగా ఓపిగ్గా బాగా నిదానంగా చెప్పే ఆయన వస్తే మాత్రం మీకు చాలా బాగా ఉంటది. కాకపోతే ఇది must visit place near by Trivandrum అన్నమాట. ఎందుకంటే ఇంకా మనకు త్రివేంద్రంలో టెంపుల్స్, బీచెస్ అవి ఉన్నాయి, కానీ ఈ ఐలాండ్ కూడా చాలా బాగుంటుంది.
ఇంకా ఈ కాటేజెస్ ఇవన్నీ చూసుకొని ఇంకా తిరిగి ప్రయాణం స్టార్ట్ అయిపోయి, యాక్చువల్లీ ఈ ప్రయాణంలో the best part ఏంటంటే ఇరువైపులా మనకు ఫారెస్ట్, మధ్యలో బ్యాక్ వాటర్లో మనం వెళ్తాం. ఆ ఫారెస్ట్ అంతా ఉండేది కూడా మనకు రివర్కే అనమాట. రివర్కి సంబంధించిందే. అసలు ఏదో మూవీస్లో అలా పాటల్లో చూస్తుంటాము, అలా బోట్లో వెళ్తుంటే అలా చెట్లు వస్తుంటాయి. ఆహా! తర్వాత ఈ కాటేజెస్ కూడా చూడండి, floating, it's not normal thing అనమాట. అదో మ్యాంగ్రూవ్ ఫారెస్ట్ అంతా వచ్చేసింది. చూ చెప్పాను కదండి, ఇరువైపులా మనకు పెద్ద పెద్ద చెట్లు, చిన్న చిన్న ప్రతి ఒక్కటి ఉంటుంది. ఎంత గ్రీనరీ అంటే best time to visit this Poovar Island ఏది అంటే సెప్టెంబర్ నుంచి మార్చ్ వరకు. మేము వెళ్ళింది డిసెంబర్లో. తర్వాత మార్చ్ నుంచి ఇంకా సెప్టెంబర్ వరకు మనకి సమ్మర్లా సమ్మర్ ఉంటుంది కాబట్టి ఇంత గ్రీనరీ ఉండకపోవచ్చు. తర్వాత మీరు సఫకేట్ కూడా అవుతారు, ఎందుకంటే కేరళలో ఎప్పుడు మనకి హాట్ కాబట్టి క్లైమేట్. ఇదైతే బెస్ట్ టైం అనమాట. ఈసారి మీరు కూడా మీ లిస్ట్లో టు విజిట్ ప్లేసెస్ లిస్ట్లో ఇది యాడ్ చేసుకోండి. కేరళ ఇన్ కేస్ మీ లిస్ట్లో ఉంటే నిజంగా చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఆల్మోస్ట్ మీరు ఎవరైనా వెళ్ళొచ్చింటే ప్లీజ్ కమెంట్ చేయండి మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందని. ఇన్ కేస్ వెళ్ళకపోతే కూడా కమెంట్ చేయండి వెళ్ళే ప్లాన్ ఉంటే. ఇంకా ఇలాగా మేము అన్నీ చూసుకుంటూ వచ్చేసాం. ఇంకొకటి హ్యాపీ అనిపించింది ఏంటి అంటే, మనం ఈ బోట్ ఇలా కింద నుంచి వెళ్తుంటే పైన బ్రిడ్జ్ పైన నుంచి వెహికల్స్ వెళ్తాయి. ఈ ట్రిప్ అంతా చూసుకొని మేము రిటర్న్ త్రివేంద్రం వెళ్ళేటప్పుడు, ఇది యాక్చువల్లీ మేము కన్యాకుమారి నుంచి త్రివేంద్రం వెళ్ళే దారిలో వస్తుందన్నమాట. సో ఇంకా పూవర్ ఐలాండ్ ట్రిప్ అంతా కంప్లీట్ చేసుకొని త్రివేంద్రం వెళ్ళేటప్పుడు అదే బ్రిడ్జ్ మీదే వెళ్తామన్నమాట. ఇంకా చాలా చాలా బోట్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ బోట్స్ ఉంటాయి, మనం వెళ్ళిన మన గ్యాంగ్ అని బట్టి అన్నమాట. చూడండి, సీనియర్ సిటిజన్స్ అంతా కూడా ఈ మధ్య బాగా మొబైల్కి ఇదైపోయారు, అడిక్ట్ అయిపోయారు. అందరూ వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మా ప్రయాణం ముగిసింది. మా ఆయన ఇక్కడ యాక్చువల్లీ స్కిడ్ అవుతుండ్రి, but somehow he managed it. Finally ఎట్టకేలకు మా పూవర్ ఐలాండ్ విజిట్ అయిపోయింది. బాగా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. మెమోరీస్ అంతా కూడా మీతో షేర్ చేస్తున్నాము. మీరు కూడా కమెంట్ చేయండి ఎలా ఉన్నాయి ఏంటి అని. ఇంకా మా నెక్స్ట్ ట్రిప్స్లో మీ కమెంట్స్ బేసిస్తో మేము ఇంప్రూవ్మెంట్స్ కూడా చేసుకుంటాం.
రండి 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 రండి, అందరు రండి.
మీ ఫీడ్బ్యాక్ మాకెంతో ఇంపార్టెంట్, మాకెంతో యూస్ఫుల్.
Finally completed.
Thanks for watching.